హాయ్, హలో, నమస్తే, welcome to C M Today. నేను మీ మధు. సూపర్ సిక్స్ హామీలో మరొక కీలక పథకం అమలుకు కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ప్రభుత్వం ఏర్పాటై ఏడాది పూర్తయిన సందర్భంగా Thalliki Vandanam పథకాన్ని అమలు చేయాలని నిర్ణయించింది కూటమి ప్రభుత్వం. ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన ప్రకారం ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయల చొప్పున నిధులు విడుదల చేయాలనుకుంది కూటమి ప్రభుత్వం. అయితే మొత్తం అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది విద్యార్థుల తల్లులకు ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు ఈ నెల పన్నెండున అంటే ఈ రోజున జమ చేయనున్నట్లు ప్రభుత్వం తెలిపింది. కాగా మరుగుదొడ్ల నిర్వహణ నిధికి వెయ్యి రూపాయలు, పాఠశాల నిర్వహణ నిధి కోసం మరొక వెయ్యి రూపాయల చొప్పున మినహాయించి మిగిలిన పదమూడు వేల రూపాయలు ఖాతాలో జమ చేయాలని నిర్ణయించిందట ప్రభుత్వం. ఇక ఈ పథకంపై ముఖ్యమంత్రి చంద్రబాబు బుధవారం సమీక్షించారు. అర్హులైన విద్యార్థుల తల్లుల ఖాతాలో నిధులు జమ చేయాలన్నారు. పథకానికి నిధుల ఇబ్బంది తలెత్తకుండా చూడాలని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ను సీఎం ఆదేశించారట. ఇప్పటికే గుర్తించిన విద్యార్థులతో పాటు ఒకటో తరగతిలో, ఇంటర్ ఫస్ట్ ఇయర్ లో అడ్మిషన్ పొందిన విద్యార్థులకు కూడా పథకం అమలు చేయాలని స్పష్టం చేశారట. అయితే పథకం అమలులో ఇబ్బందులు లేకుండా సంబంధిత శాఖలు సమన్వయం చేసుకోవాలని కూడా సూచించారట. ఇక సాంకేతిక కారణాలతో ఎవరైనా విద్యార్థుల పేర్లు లేకపోతే దరఖాస్తుకు అవకాశం కూడా కల్పించి నిధులు విడుదల చేస్తామని చంద్రబాబు పేర్కొన్నారట. కాగా గత వైసీపీ ప్రభుత్వం చివరిసారిగా రెండు వేల ఇరవై మూడులో అమ్మ ఒడి పథకం అమలు చేసిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే అప్పట్లో ఎనభై మూడు లక్షల పదిహేను వేల మూడు వందల నలభై ఒక్క మంది విద్యార్థులకు సంబంధించి నలభై రెండు లక్షల అరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై ఐదు మంది తల్లులకు ఆరు వేల మూడు వందల తొంభై రెండు పాయింట్ తొమ్మిది నాలుగు కోట్ల రూపాయలు విడుదల చేసింది. అయితే తల్లులకు లోకేష్ అభినందనలు తెలియజేశారు. అయితే విద్యా సంవత్సరం ప్రారంభమవుతున్న సందర్భంగా విద్యార్థుల తల్లులకు మంత్రి లోకేష్ అభినందనలు తెలిపారు. విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ గుడ్ news అంటూ ఈ ప్రకటనను విడుదల చేశారు. కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకుంటున్న శుభవేళ Thalliki Vandanam పథకం అమలుకు శ్రీకారం చుడుతున్నామని నారా లోకేష్ ప్రకటించడం జరిగింది. చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అందరికీ ఈ పథకం వర్తిస్తుందని ఎక్స్ లో చేసిన పోస్ట్ లో లోకేష్ పేర్కొన్నారు. ఒకవేళ మీ ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నా సరే ఆ ఇద్దరికి సంబంధించిన Thalliki Vandanam ఆ అమౌంట్ అయితే ఆ తల్లి ఖాతాలో జమ జమ అవ్వడం జరుగుతుంది. సో ఒకవేళ మీరు ఇంకా ఇప్పటికీ కూడా అప్లై చేసుకోకపోతే ఇప్పటికైనా వెళ్ళండి, వెళ్ళి ప్రాసెస్ తెలుసుకొని అప్లై చేసుకోండి. Thalliki Vandanam మీ అకౌంట్ లో Thalliki Vandanam సంబంధించిన అమౌంట్ పడిందా? అయితే కామెంట్ బాక్స్ లో కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ అభిప్రాయాన్ని మాతో షేర్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.